మహాదేవుడి భయంకరమైన అస్త్రం పశుపతాస్త్రాన్ని అర్జునుడు కర్ణుడిపై ప్రయోగిస్తే ఏం జరిగేది? కర్ణుడు అర్జునుడి పశుపతాస్త్రాన్ని ఆపేవాడా? కర్ణుడి దగ్గర ఈ భయంకరమైన అస్త్రాన్ని ఆపడానికి ఎలాంటి అస్త్రాలున్నాయి? అలాగే అర్జునుడు మహాదేవుడితో ఎందుకు ఘోరమైన యుద్ధం చేశాడు? ఇలాంటి ఇంట్రెస్టింగ్ విషయాలను తెలుసుకోవడానికి వీడియోని చివరి వరకు చూడండి. అలాగే ఇలాంటి రహస్యమైన mahabharata కథలను తెలుసుకోవడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పౌరాణిక కాలంలో ఎలాంటి అస్త్రాలు ఉండేవి అంటే పరమాణువు కూడా వాటికి సరిపోదు. బ్రహ్మాస్త్రం మరియు పశుపతాస్త్రం లాంటి అస్త్రాలతో ఒక గ్రహాన్ని కూడా నాశనం చేయవచ్చు. కానీ అన్ని దివ్యాస్త్రాలలో అత్యంత శక్తివంతమైన అస్త్రం దేవాది దేవుడైన మహాదేవుడి పశుపతాస్త్రం. ఇది కేవలం అర్జునుడి దగ్గరే ఉంది అని చెప్పడం జరిగింది. అయితే అర్జునుడికి ఇది అసలు ఎలా దొరికింది? పితామహ భీష్ముడు, ద్రోణాచార్యుడు మరియు కర్ణుడి దగ్గర చాలా శక్తివంతమైన అస్త్రాలున్నాయి. ఈ దివ్యాస్త్రాల ధాటిని తట్టుకోవడానికి అర్జునుడు అజ్ఞాతవాసంలో ఉన్నప్పుడు వీటిని పొందడానికి దేవతల దగ్గరికి వెళ్తాడు. అయితే అర్జునుడు మహాదేవుడి కోసం తపస్సు చేస్తాడు. ఆ సమయంలో ఒక రాక్షసుడు పందివేషం వేసుకొని అర్జునుడిని చంపడానికి వస్తూ ఉంటాడు. అయితే దాన్ని చంపడానికి అర్జునుడు శీఘ్రంగా ఒక బాణంతో దాడి చేస్తాడు. ఆ సమయంలో అర్జునుడిని పరీక్షించడానికి మహాదేవుడు వేటగాడి వేషం వేసుకొని ఆ పందిపై మరో బాణంతో దాడి చేస్తాడు. దానివల్ల అర్జునుడి మధ్య మరియు వేటగాడి మధ్య గొడవ మొదలవుతుంది. వాళ్ళు ఒకరినొకరు మాటలతో దూషించుకుంటున్నారు మరియు చూస్తూ చూస్తూ ఉండగానే వారి మధ్య యుద్ధం మొదలైంది. అర్జునుడు మహాదేవుడిపై ఎన్నో బాణాలతో దాడి చేస్తున్నాడు. కానీ చూస్తూ ఉండగానే అక్షయతృణిలోని బాణాలన్నీ కూడా అయిపోతాయి. దాని తర్వాత అర్జునుడు గాండీవంతో మహాదేవుడిపై దాడి చేస్తాడు. కానీ గాండీవం కూడా విరిగిపోతుంది. దాని తర్వాత అర్జునుడు కత్తితో మహాదేవుడిపై దాడి చేస్తాడు. కానీ కొంత సమయం తర్వాత ఆ కత్తి కూడా విరిగిపోతుంది. అయితే దాని తర్వాత అర్జునుడు మహాదేవుడితో మల్ల యుద్ధం చేస్తాడు. కానీ మహాదేవుడు అర్జునుడిని తన బాహువులలో బంధించాడు. చాలా సమయం వరకు అర్జునుడిని అలాగే పట్టుకొని ఉన్నాడు. ఆ తర్వాత అర్జునుడికి అర్థమవుతుంది ఈ వ్యక్తి సాధారణమైన వ్యక్తి కాదు అనే విషయం. మరియు మహాదేవుడితో, ప్రభు మీరు ఎవరు? మీ నిజమైన స్వరూపాన్ని నాకు చూపించండి, నన్ను క్షమించండి అని వేడుకుంటాడు. దాంతో మహాదేవుడు తన నిజ స్వరూపాన్ని చూపించి అర్జునుడిని ఆశీర్వదిస్తాడు మరియు అర్జునుడిని ఏం కావాలో కోరుకో అని చెప్తాడు. దాంతో అర్జునుడు, మహాదేవ, మీ దగ్గర ఉన్న శక్తివంతమైన పశుపతాస్త్రాన్ని నాకు ఇవ్వండి. ఈ అస్త్రం బ్రహ్మాండంలో ఉన్న శక్తివంతమైన అస్త్రాలలో అత్యంత శక్తివంతమైనది. దీని సహాయంతో ఒక గ్రహాన్ని కూడా నాశనం చేయవచ్చు. కానీ నేను దీన్ని భీష్మ పితామహుణ్ణి, ద్రోణాచార్యుడిని, అశ్వత్థామని మరియు కర్ణుడిని ఓడించడానికి ఉపయోగిస్తాను. దీని తర్వాత మహాదేవుడు అర్జునుడికి పశుపతాస్త్రాన్ని ఇస్తాడు. అయితే ఒకవేళ అర్జునుడు దీన్ని కర్ణుడిపై ప్రయోగిస్తే ఏం జరిగేది? ఒకవేళ అర్జునుడు పశుపతాస్త్రాన్ని కర్ణుడిపై ప్రయోగిస్తే కర్ణుడు కూడా తన దగ్గర ఉన్న పశుపతాస్త్రాన్ని ఉపయోగించి దానికి ప్రతిదాడి చేసేవాడు.
దీనికి చాలా మంది ద్వాపరయుగంలో కేవలం అర్జునుడి దగ్గరే పశుపతాస్త్రం ఉందని చెప్తారు. కానీ కర్ణుడి దగ్గర కూడా మహాదేవుడి పశుపతాస్త్రం ఉంది. mahabharatam కర్ణపర్వం ఏడవ అధ్యాయంలో శ్రీకృష్ణుడు అర్జునుడితో, అర్జున, కర్ణుడు తన అస్త్రాలతో పర్వతాలను కూడా ధ్వంసం చేయగలడు. చూడు, అతను ఏ విధంగా యుధిష్ఠిరుడిని గాయపరుస్తున్నాడు. కర్ణుడి భయంకరమైన బాణాలతో ఆయన బ్రతికి బయటపడతారో లేదో తెలియదు. ఒకవేళ కర్ణుడు ఆయనపై ఇంద్రాస్త్రం, పశుపతాస్త్రం లాంటి అస్త్రాలను ప్రయోగిస్తే ఆయన అసలు బ్రతకరు. భగవంతుడైన శ్రీకృష్ణుడి ప్రకారం కర్ణుడి దగ్గర కూడా పశుపతాస్త్రం ఉంది. అందుకని అర్జునుడు తన దగ్గర ఉన్న పశుపతాస్త్రంతో దాడి చేస్తే కర్ణుడు దానిని తన దగ్గర ఉన్న అస్త్రంతో ఎదుర్కొనేవాడు. ఇదే కాదు, కర్ణుడి దగ్గర మహాదేవుడి సాంబవ అస్త్రం కూడా ఉంది. ఇది నారాయణ అస్త్రం పశుపతాస్త్రంతో కూడా శక్తివంతమైనది. సాంబవ అస్త్రం నదులను, సముద్రాలను ఎండిపోయేలా చేస్తుంది. ఇది పర్వతాలను ధ్వంసం చేస్తుంది. మహాదేవుడి సాంబవ అస్త్రంతో ప్రతి అస్త్రాన్ని కూడా ఎదుర్కొనే శక్తి ఉంది. ఒకవేళ అర్జునుడు పశుపతాస్త్రాన్ని ప్రయోగిస్తే కర్ణుడు దాన్ని సాంబవ అస్త్రంతో కూడా ఎదుర్కొనేవాడు. ఫ్రెండ్స్, మీకేమనిపిస్తుంది? కర్ణుడి దగ్గర నిజంగా పశుపతాస్త్రం ఉందా లేదా కింద కామెంట్ చేయండి. మరియు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి మరియు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends, thank you for watching.